Star9 news కి స్వాగతం. దొంగతనానికి గురైన ఫోన్లతో పాటు పోగొట్టుకున్న 2 కోట్ల రూపాయల విలువైన 591 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు రాచకొండ పోలీసులు. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధి వివిధ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనానికి గురైన మరియు పోగొట్టుకున్న 2 కోట్ల రూపాయల విలువైన 591 మొబైల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేశారు. ఎల్బీ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 339 ఫోన్లు, భువనగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో 103 ఫోన్లు, మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధిలో 149 ఫోన్లు, మొత్తం 591 ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు.
మళ్ళీ మచ్చగిరి, విష్ణుకాంత్.
Most sought after for any victim to get his phone back. A lot of emotional attachment will be there for any person with his cell phone in this modern world, where most of the things you going smart and a lot of things you connect with your cell phone. A lot of interactions, your WhatsApp messages, your photographs, a lot of good memories will be there in your cell phone, maybe good or bad, but that is what the world is now these days. కాబట్టి ఇటువంటి చాలా అటాచ్మెంట్ ఉన్న దాంట్లో చాలామంది సెల్ ఫోన్స్ పోయినప్పుడు వాళ్ళు ఎమోషనల్గా డిస్టర్బ్ అవుతారు. అందుకోసమనే మా క్రైమ్స్ ఆఫీసర్స్ అంతా ఈ సెల్ ఫోన్ పోయిన వాళ్ళకు మళ్ళీ రిస్టోర్ చేయాలి. You give a cell phone which is you lost and you buy a much better cell phone and give it to your son or daughter or a friend, it will not give you much happiness to them. But if you replace, I mean, if you give the same phone which he has lost maybe months ago or maybe yesterday or something, అది చాలా ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు. So to get that connectivity from the police side, from a crime investigation endeavors, we try to put you that we will be at the service all the times. In this, we have got 591 cell phones recovery. Central Equipment Identification Register, CEIR. This portal is there. This portal, once ఎవరైనా సెల్ ఫోన్ పోయినప్పుడు ఇందులో మీరు విత్ your IMEI నెంబర్తో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలోఅప్ యాక్షన్లో మేము కనుక్కుంటాం. Sometimes you may not have that, but where this portal can identify, if you give the number also, this phone can be Track down. అలా చేసి ఇప్పుడు ఐడెంటిఫై అయిన తర్వాత మనము 3-4 మెథడ్స్లో వీటిని రికవరీ చేయడం జరిగింది. Sometimes we call the person who's using it. So he is also innocent victim. It's not that he has mean stolen your phone, but ఆయన కూడా ఎవరి దగ్గర కొనుక్కున్నారు. అది కొందరు వాలంటీర్కి ఇచ్చారు, అరే సార్ నాకు తెలియదు ఇట్లా అని ఇచ్చారు. కొందరు మేము వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. కొందరు వాళ్ళే పంపించారు, మాకు తెలియకుండా మేము కొన్నామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ని ఎవరికి ఇచ్చి పంపించారు. సో ఇట్లా మొత్తము మనము ఇప్పటి వరకు 3213 ఫోన్స్ను సీజ్ చేసాం. ఇది హైదరాబాద్ కమిషనరేట్ హైయెస్ట్ ఉంది, ఫాలోడ్ బై హైదరాబాద్, రాచకొండ కమిషనరేట్.